Srinivas Reddy గారు రాష్ట్ర ycp అధికార ప్రతినిధి కూడా మనతో జాయిన్ అయ్యారు. నమస్తే అండి
నమస్తే అండి.
శ్రీనివాసరెడ్డి గారు. ఏడాది పాలనలో గత ప్రభుత్వానికంటే మేము ముందంజలో ఉన్నాము.
నమస్కారం అండి.
అదేవిధంగా అందరికీ ఈ పాలనలో సస్యశ్యామలంగా అందరికీ ప్రతి ఒక్కరి ఇంటింటికి కూడా మా పాలన చేరవేరుతుంది. అదేవిధంగా 4000 పింఛను కావచ్చు, లేదంటే పీడిఎస్ రైస్ కావచ్చు, ఇదే విధంగా తాగునీరు సాగునీరుతో సహా ప్రతి ఒక్కటి కూడా ఇంటికి చేరుతుంది. ఈ పాలనలో ప్రజలందరికీ అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతానంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఎలా చూడొచ్చు అంటారు?
ఏడాది పాలన అంతా కూడా అరాచకాలు, అవినీతి, ఇంకా ప్రజల యొక్క గోడు పట్టించుకోనటువంటి ప్రజా కంటక పాలనతోటి ఏడాది గడిచిపోయిందండి. ఎక్కడ ఏ రకంగా ఇప్పుడు ఈ రోజున అమ్మఒడికి మేము శ్రీకారం చుట్టామన్నారు, సంతోషం, మేము కూడా స్వాగతిస్తున్నాము. అమ్మఒడికి వాళ్ళు కేటాయించినటువంటి నిధులేంటి, నిధుల సంగతి ఏంటి, అమ్మఒడికి వాళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్స్ ఏదైతే మేము ఇచ్చినప్పుడు
అమ్మఒడి కాదండి, అమ్మఒడి కాదు, అమ్మఒడి కాదు.
తల్లికి వందనం, తల్లికి వందనం.
సార్ ఏడాది పాలన మీద మాట్లాడుతున్నానంటే అమ్మఒడికి నిధులు ఏడాది తర్వాత మీరు కేటాయించారు.
యా యా
ఎంత కేటాయించారు? ఎంతమంది విద్యార్థులు? 87 లక్షల పైచిలుకున్నాడు. 87,42,000 మంది విద్యార్థులు ఉంటే మీరు 67 లక్షల మందికి మీరు కేటాయించడం ఏంటి? అంటే మిగతా 21 లక్షల మంది ఏమైపోవాలి? మీ లెక్కలేంటి? అంతకుముందు దీపం అందరికి ఇచ్చామన్నారు, 3 సిలిండర్లను ఒక సిలిండర్ ఇచ్చారు. ఒక సిలిండర్ ఎంతమందికి ఇచ్చారు మీరు? ఒక సిలిండర్ 20% ఇవ్వడం జరగలేదు. ఎక్కడ కూడా ఏది చూసినా కానీ సొంతగా ఒక ప్రాజెక్ట్ చెప్పండి. ఇందాక వారు bjp ప్రతినిధి, వారంటే నాకు చాలా గౌరవం. కూటమి చాలా అందరం కూడా కలుపుగోలుగా ఉంటాము, అందరం కూడా ఐక్యంగా ఉంటాం అంటున్నారు. ఐక్యంగా ఉన్నారు మీరు. ఏ విషయంలో ఉన్నారంటే ప్రజల్ని అధికంగా భారతీయ జనతా పార్టీ ఎన్ని తీసుకోవాలి, తెలుగుదేశం పార్టీకి ఎన్ని ఇవ్వాలి, ఎలా ప్రజలను దోచుకోవాలి, ప్రజల సొమ్ములు ప్రజల జేబులు ఎలా ఖాళీ చేయించాలనే దాంట్లో మీరు ఐక్యంగా ఉన్నారు. అంతేగాని ప్రజలకు మీరు చేసినటువంటి మేళ్లు మీరు ధైర్యంగా చెప్పుకోవటానికి బయటకు వచ్చి ప్రజలకి ఇది చేశామని చెప్పుకోవడానికి ఏముంది చెప్పండి?
అంటే ఎవరు ఏం చేస్తారో ఆ విషయాలే వాళ్ళకు బాగా తెలుస్తాయి అనుకుంటాను.
ఏమన్నా చెప్పండి. పెన్షన్లు పెంచామన్నది మీ సూపర్ 6లో కాదు. ఆ పెన్షన్లు పెంచింది తప్ప సర్వరోగ నివారణలాగా ఒకే పెన్షన్ గురించి చెప్పుకుంటున్నారు తప్ప మీరు ఇంకా చేసింది ప్రజలకు చేసింది ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్లో ఫలాని వాగ్దానాన్ని మేము నెరవేర్చామని మీరు చెప్పండి, డిబేట్లో ఉన్న వాళ్ళు చెప్పండి అని మేము వింటాం.
మేము చాలా విషయాలు మీరు చేసిన అప్పులు తీర్చేదాని కారణంగా కొంచెం లేట్ చేస్తున్నామండి. అయినా ప్రజలకు ఇస్తాం, ప్రజలకు మేము కన్విన్స్ చేసుకుంటాం, మాకేం మీరేం బాధపడకండి.
ఆ అప్పులు సార్ పార్థసారథి గారు అప్పులు మేము చేసే ఏంటి, మీ అప్పులు ఏంటి? మా జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేని స్థితిలో మీరే ఉన్నారు. మేము చాలా స్పష్టంగా చెప్పాము, మేము చేసినటువంటి అప్పులు 3,39,000 పని.
లేదండి, ఓపెన్ ఛాలెంజ్ చేసాం మీరు రండి డిబేట్కి అని ఓపెన్ ఛాలెంజ్ చేసాము.
ఈ రోజున ఇప్పటి వరకు కేవలం 12 నెలల కాలంలోనే మీరు 1,37,000 కోట్ల రూపాయలు అప్పు చేసినట్టుగా మేము చెప్పేది కదా, కాదు చెప్పేది.
రఫీ గారు, ఎస్ రఫీ గారు.
1,37,000 కోట్ల అప్పులు చేసి అప్పులు ఎవరికి పంచారు, ఎవరికి ఏం చేశారు?